అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం మరియు స్మృతివనం నిర్మాణం శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు nara lokesh గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క స్ఫూర్తిని ప్రజలందరికీ కూడా అందించేందుకు అహర్నిశలు పాటుపడుతూ మరి ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించి మరి ఈరోజు వారి చేతుల మీదుగా భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ nara lokesh గారికి ఈ వేదిక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉంది. పెద్దలు దయచేసి గమనించి మీ మీ స్థానాల్లో ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. భూమి పూజ అనంతరం గౌరవ మంత్రివర్యులు వారు ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేయబోతూ ఉన్నారు. పెద్దలందరూ కూడా గమనించి మీ మీ స్థానాల్లో ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం మరియు స్మృతివనం నిర్మాణానికై శంకుస్థాపన మహోత్సవ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ nara lokesh గారు. భూమి పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఏవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు.
నేరుగా మనమందరం విజువల్స్ ని చూడొచ్చు.
ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు.
భూమి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది.
కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ
వారి యొక్క స్వహస్తాలతో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ nara lokesh గారు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు.
కూడా శాపం.
మరి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సహకారంతో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇంత చక్కటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి మరి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ nara lokesh గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని మరి చక్కగా జయప్రదం చేసినటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ మరికొద్ది నిమిషాల్లో సభా కార్యక్రమం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు. కూలీనాలి.
అందరూ వస్తారు, అందరూ వస్తారు.
వెనక్కి రారా, వెనక్కి నుంచి మీద పడిపోతున్నారు.
పంతులు గారు, పంతులు గారు
వెంకటన్న ఒక్కడికి వెనక్కి.
ఓకే ఓకే.
చేయండి సార్.
శివో మే అస్తు సదా శివో. సాష్టాంగాత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
సర్వదేవతాభ్యో నమః. సర్వం జయతి. యజమానస్య నిమిత్తేన యజమానస్య
కాదు సార్, సార్ అడు మూవ్ అవుతారు కదా.
ఆజంతీయ వృత్తి వ్యవహార
అన్న మీరు కొంచెం ఇటు రాండి.
మహాగణాధిపతి లక్ష్మీ గణపతి వాస్తు పురుష దేవత ఇష్టదేవత కులదేవత వాసవి కన్యకా పరమేశ్వర దేవత గ్రామబాల శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవత
అలివేలుమంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. ఆవాహిత పీఠస్య సర్వదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః.
రండి నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గణపతి బప్ప గణపతి బప్ప జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. ఉన్నత పరిపాలన యోగ్యత సిద్ధి ద్వారా ఉన్నత పదవి అధికార యోగ్యత సిద్ధిరస్తు.